అందరికీ నమస్కారం, నేను మీ sekhar metla. ఈరోజు మనం జనరేటివ్ ఏఐ టూల్ యూజ్ చేసి C++లో మాస్టర్ ఏ విధంగా అవ్వాలనే skills మీతో షేర్ చేద్దామని ఈ వీడియో ద్వారా మీ ముందుకు రావడం జరిగింది. ఫస్ట్ టైం కనుక వీడియో ఛానల్ చూస్తుంటే సబ్‌స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి మరిన్ని ఇలాంటి ట్రెండింగ్ వీడియోస్ కోసం. సో ఫస్ట్ థింగ్ ఏంటంటే అసలు జనరేటివ్ ఏఐ అంటే ఏంటి? జనరేటివ్ ఏఐ అనేది కంటెంట్ క్రియేషన్, టెక్స్ట్. మీరు ఒక క్వశ్చన్ అడిగితే టెక్స్ట్ రూపంలో మీకు ఏ విధంగా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలో మోర్ యాక్యురేట్గా న్యూరల్ నెట్వర్క్స్ నుంచి హ్యూజ్ లైబ్రరీ డేటా సెట్ నుంచి మీకు డేటా తీసుకొచ్చి అందుబాటులోకి తీసుకొచ్చే ప్రయత్నమే ఈ జనరేటివ్ ఏఐ టూల్స్ మనకి చేయటం జరుగుతుంది. అదేవిధంగా C++ నేను జనరేటివ్ ఏఐని యూజ్ చేసి ఏ విధంగా నేర్చుకోవాలి అనే సందేహాలు ఉంటే, అంటే నాకు మరి ఈ C++ నేర్చుకోవడానికి జనరేటివ్ ఏఐ టూల్ యూజ్ చేయడానికి ఆల్రెడీ ఏమన్నా ప్రయర్ ఎక్స్పీరియన్స్ కోడింగ్ మీద కానీ కంప్యూటర్ సైన్స్ బ్యాక్గ్రౌండ్ కానీ ఉండాలా అన్న సందేహాలు ఉంటే అలాంటి ఏం అవసరం లేదు. ఒకవేళ కంప్యూటర్ సైన్స్ బ్యాక్గ్రౌండ్ లేకపోతే మీరు ఏంటంటే కొంచెం ఎక్స్ట్రా ఎఫర్ట్స్గా మీకు ఏదైనా కీవర్డ్స్ కానీ కాన్సెప్ట్ కానీ ఏదైనా అర్థం కాకపోతే దాన్ని కూడా మీరు ఒక క్వశ్చన్ రూపంలో ఈ chatgpt లాంటి ఏఐ టూల్స్ యూజ్ చేసి క్వశ్చన్ అడిగి అండర్స్టాండ్ అయ్యి you have to take a next step అనమాట. ఆ విధంగా స్టడీ చేసుకుంటా ముందుకెళ్ళాలి. అయితే ఫస్ట్ థింగ్ ఏంటంటే C++ మీకు ఏదైతే favourite like coding editors, Visual Studio Code కానీ సబ్లైమ్ టెక్స్ట్ ఎడిటర్ కానీ, C++ మీరు దేంట్లో కంఫర్టబుల్గా రాయగలరో అలాంటి కోడింగ్ ఎడిటర్ని, సాఫ్ట్వేర్ని ల్యాప్టాప్ ఆర్ కంప్యూటర్ సిస్టంలో మీరు ఇన్స్టాల్ చేసుకుని ఈ C++ scratch నుంచి స్టార్ట్ చేయండి. జనరేటివ్ ఏఐని అడగండి. కాన్సెప్ట్లో variables, data types, like control flow statements, మన for loop statements, switch cases, ఇలా స్టెప్ బై స్టెప్ ఫండమెంటల్స్ స్ట్రాంగ్గా ఉండాలి ఏ ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ అయినా. అదే C++లో మీరేంటంటే హ్యూజ్ లైబ్రరీ డేటా సెట్ రెడీమేడ్గా ఉంది. ఇది యూజ్ చేసుకుని C++లో తక్కువ టైంలో మన జనరేటివ్ ఏఐ ప్రాంప్ట్ లాగా క్వశ్చన్ అడగటం, ఆన్సర్ తెచ్చుకోవటం, ఇలాంటి కాన్సెప్ట్స్ని మీరు తక్కువ టైంలో ఎక్కువగా నేర్చుకుని మాస్టర్ అవ్వచ్చు. And moreover real time examples లాంటివి యాడ్ చేస్తూ నేర్చుకుంటే చాలా బాగుంటుంది. Like you will get an a strong idea how to go, where to go. ఈ విధంగా నేర్చుకుంటూ స్టెప్ బై స్టెప్ ప్రాసెస్లో C++లో చిన్న చిన్న ప్రోగ్రామ్స్ చేస్తే గనక yes, definitely you will become a successful software engineer in C++ coding. Moreover, if you are really interested to learn something new in C++, yes, Hari system కూడా మనకి online courses అందుబాటులోకి తీసుకొచ్చింది. లైక్ అ మెంటర్, ఒక ఇన్స్ట్రక్టర్ పక్క నుండి స్టెప్ బై స్టెప్ చెప్తుంటే ఎలా చేయాలో అలా స్టెప్ బై స్టెప్లో రియల్ వరల్డ్ ఎక్స్పర్ట్స్ నుంచి, అంటే ప్రజెంట్ ప్రాజెక్టుల మీద ఎలాంటి టాస్కులు ఉపయోగపడతాయి అవి నేర్చుకుంటే ఈజీగా మనకి కాన్సెప్ట్ అర్థమవుతుంది. అలాంటి కాన్సెప్ట్స్ని మనం కోర్సులో యాడ్ చేయడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నేను లింక్ ఇస్తాను. ఈరోజే ఆన్లైన్ కోర్సుని నేర్చుకోవటం స్టార్ట్ చేయండి. లైఫ్ టైం వ్యాలిడిటీ ఉంటుంది కోర్స్కి, certification of completion. Yes, definitely you will learn more things than others like an expert. ఈరోజే ప్రయత్నించండి. ధన్యవాదాలు.